ఈరోజు మచిలీపట్నం జిల్లా ఆసుపత్రిలో ఈరోజు ఇక్కడ లారెన్స్ నైటింగేల్ గారి విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకోవడం, అలాగే క్లినికల్ మెడికల్ లెక్చర్ హాల్ కూడా ప్రారంభించుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ రెడ్డి గారు ఇక్కడ జాబ్ చేస్తూ రిటైర్ అవుతున్న సందర్భంలో వాళ్ళ మనవరాలు గారి పేరు మీద కొన్ని స్ట్రక్చర్స్ కానీ హాస్పిటల్కి అవసరమైనటువంటి కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వడం జరిగింది. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరి ఈ కార్యక్రమానికి గౌరవ ఆర్టీసీ రాష్ట్ర చైర్మన్ గౌరవనీయులు కొనకళ్ళ నారాయణరావు గారు, సీనియర్ నాయకులు గోపీచంద్ గారు, మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ కుంచే దుర్గాప్రసాద్ నాని గారు, అలాగే ఈ డివిజన్ కార్పొరేటర్ అనిత గారు, నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. మరి ఈరోజు వైద్యం అంటేనే సేవ. ఈ వైద్య సేవకి తన జీవితాన్ని అంకితం చేసినటువంటి లారెన్స్ నైటింగేల్ అనే బిరుదునివ్వడం, మరి అనేక మందికి సేవ చేసి ఆ స్ఫూర్తినిచ్చినటువంటి వ్యక్తి. ఆవిడ పేరు మీద ఇక్కడ మరి ఈ హాస్పిటల్ ఎంతో చరిత్ర ఉన్నటువంటి హాస్పిటల్ ఇది. బ్రిటిష్ కాలం నుంచి కూడా ఇది జిల్లా హాస్పిటల్గా పేరు పొందినటువంటి హాస్పిటల్లో ఈరోజు ఇక్కడ ఆ విగ్రహాన్ని ప్రారంభించడం అనేది చాలా స్ఫూర్తిదాయకం, అభినందనీయం. అట్లాగే ఇక్కడ నర్సింగ్ స్కూల్ కూడా ఉంది, నర్సింగ్ కాలేజ్ కూడా ఉంది. ఈ నర్సింగ్ కాలేజ్లో కూడా మరి స్టూడెంట్స్ దాదాపు 200 మంది స్టూడెంట్స్ ఉన్నారు. వారికి కూడా ఒక స్ఫూర్తిని ఇవ్వడం జరుగుతుంది. మరి అదేవిధంగా భవిష్యత్తులో ఆల్రెడీ ఇక్కడ మెడికల్ కాలేజ్కి వర్క్ జరుగుతూ ఉంది. ఆ మెడికల్ కాలేజీకి కూడా అక్కడ హాస్పిటల్కి మరి గత ప్రభుత్వం దాన్ని నిర్లక్ష్యం చేశారు. మొన్ననే నేను హెల్త్ సెక్రటరీ గారితోనూ మాట్లాడిన సందర్భంలో ఫైనాన్స్తో కూడా, అంటే త్వరలోనే ఒక మీటింగ్ పెట్టుకుని ఫైనాన్స్ మినిస్టర్ గారితో ఆ హాస్పిటల్ని ఏదైతే మెడికల్ కాలేజీకి అనుసంధానంగానే హాస్పిటల్ని అక్కడ ఏర్పాటు చేయడానికి నిధులు కేటాయింపు కోసం ఒక 2-3 రోజుల్లోనే, యాక్చువల్లీ నిన్న అనుకున్నాం, 2-3 రోజుల సమావేశం పెట్టుకుని ఎట్టి పరిస్థితుల్లో కూడా అది కంప్లీట్ చేస్తాం. లాస్ట్ గవర్నమెంట్లో కావాలని తూతు మంత్రంగా, ఎందుకంటే మెడికల్ కాలేజ్ కావాలి, తద్వారా ఈ ప్రాంతం డెవలప్ అవుద్దని చెప్పి ఆనాడు మేము బీజం నాటితే తర్వాత కేవలం కమిషన్ల కోసం దాన్ని తాత్కాలికంగా తూతు మంత్రంగా చేస్తే మరి దాన్ని సంపూర్ణంగా చేయటం కోసం ఇవాళ హాస్పిటల్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. తప్పకుండా భవిష్యత్తులో మచిలీపట్నం మరి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్గానే కాకుండా ఈ తీర ప్రాంతంలోనే ఒక ప్రముఖమైనటువంటి కేంద్రంగా వైద్యపరంగా కూడా దీన్ని తీర్చిదిద్దడానికి కావాల్సినటువంటి అన్ని అవకాశాలను కూడా సద్వినియోగం చేసుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తాం. డాక్టర్ల కొరత ఉంది. మెడికల్ కాలేజ్ వస్తే ఆటోమేటిక్గా డాక్టర్ కొరత తీరద్దు అనుకున్నాం. కొద్దిగా క్యాజువాలిటీలో డాక్టర్స్ తక్కువ ఉన్నారని చెప్పి, మెడికల్ ఆఫీసర్స్ తక్కువ ఉన్నారని చెప్తా ఉన్నారు. తప్పకుండా దాన్ని ఎలా పరిష్కారం చేయాలో హెల్త్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడి అట్లాగే దీన్ని తప్పకుండా మంచి హాస్పిటల్గా తీర్చిదిద్దుతాం.